మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి.
నిమ్మకాయ వేసుకో.
అది ఏంటంటే మటన్ కర్రీ ప్లస్ ఆలు దమ్ బిర్యానీ చేశానండి. ఇదైతే చాలా టేస్ట్గా వచ్చింది. బఠానీలు కూడా వేసి చేశాను. మటన్ అనేది ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండదు, కానీ ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం దానికి ఫైబర్ కంటెంట్ యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇదివరకు అయితేనండి మా అమ్మమ్మలో నాడైతే ఎక్కువగా మటన్ కర్రీ, మటన్ తెచ్చుకున్నప్పుడు ములక్కాయ వేసుకుని వండుకునేవారు. అది కూడా చాలా బాగుంటుంది. అసలు ములక్కాయలు వేసి వండుదాం అనుకున్నాను, మా బాబు అయితే వద్దు అన్నాడని బఠానీలు అయితే వేసాను. ఈ రైస్ అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఏంటంటే ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని దాన్ని మనం ఒక 2 గంటల ముందు నానబెట్టేసుకోవాలన్నమాట. బాస్మతి రైస్ అనేది కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయండి. అయితే దీన్ని వార్చేసుకోవాలన్నమాట. నేనైతే ఆలు కూడా అందులో వేసేసి ఉడకబెడుతున్నాను. ఇది చూడండి ఉడుకుతుంది. ఎసరైతే ఎక్కువ పెట్టుకుని నీళ్ళన్నీ వంచేసుకోవాలి. అప్పుడు అందులో కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా మట్టుకి ఆ గింజలో వెళ్ళిపోతాయి అన్నమాట. డైరెక్ట్గా ఎప్పుడైనా సరే రైస్ని బిర్యానీలో వేసుకుంటాం కదా, అలా వేసుకుని కన్నా ఇలా వంచేసుకుని ఆ రైస్ని వేసుకోవడమే మనకి కొంత కార్బోహైడ్రేట్స్ని లెస్ చేసుకున్నట్టు అవుతుంది. ప్లస్ ఏంటంటే ఇప్పుడు అందరూ రైస్ని ప్రిజర్వేటివ్ చేయడానికి అంటే నిల్వ ఉంచడానికి రకరకాల కెమికల్స్ వాడతారు కదా, ఇలా వంచుకోవడం వల్ల ఏంటంటే ఆ కెమికల్స్ అన్నీ కూడా వాటర్లోకి వెళ్ళిపోయి మనకి బేస్ రైస్ అనేది ఉంటుందన్నమాట. ముందుగా కాస్తంత బాణలు పెట్టుకుని కాస్తంత నెయ్యి వేసానండి. లేదంటే మనం నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి అంటే కాస్తంత కమ్మగా ఉంటుంది కదా అనేసి నెయ్యి వేసి కొద్దిగా వేసాను, కాజు వేసాను అనమాట. వేసి కాస్తంత నూనె కూడా వేసాను. అది కూడా వేరుశనగ నూనె అండి. వేసాక అందులో కాస్తంత ఉల్లిపాయలు అనేది వేయించుకోవాలి. బగారా రైస్ అంటే ఇంచుమించు అందరికీ తెలుసు. దాన్ని కొంచెం మనం దమ్ములాగా వేసాను అంతే. ఇలా వేసేసుకుని అందులో వాటర్ వేసి రైస్ వేసేసి వండుకుంటారు కదా. నేనైతే ఏం చేశానంటే తమలపాకులు వేసాను అన్నమాట. ఇందులో కాస్తంత తమలపాకులు అయితే వేసాను. ఎందుకంటేనండి కొత్తిమీర కన్నా తమలపాకులు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకోండి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందండి. చాలా కమ్మగా అనిపించింది నాకు. అప్పుడప్పుడు చేస్తాను నేను. తమలపాకులు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేసుకోవాలంటే ఇలాగా బిర్యానీ చేసేసుకోండి. ఇదిగోండి ఆలు అయితే మనం అందులో ఉడకబెట్టేసుకున్నాం కదా, వాటిని నేను ఈ ముక్కలు ఇందులో వేసుకున్నాను.
కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చు. అవి కూడా వేసుకున్నా కూడా తమలపాకుతో ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. ఇదిగోండి, నేనైతే టమాటా ప్యూరీ చేసుకున్నానండి. టమాటా ప్యూరీ ఎలాగో వీడియో కూడా పెడతాను మీకు, చూద్దరు కానీ. ఆ టమాటా ప్యూరీ టక్కున వేసేసుకున్నాం. అదే టమాటాలు వేగేసరికి చాలా టైం పడుతుంది. అంటే టమాటాలు చవకగా ఉన్నప్పుడు చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అది ఎలా చేయాలో నేను రేపు వీడియో పెడతానండి, చూద్దరు కానీ. ఇదిగోండి గరం మసాలా అనమాట. గరం మసాలా అంటే బిర్యానీ మసాలాని నేను మొత్తం దాసిన చెక్క, అనాస పువ్వు అవన్నీ వేసి బిర్యానీ మసాలా చేసుకుంటాను. ఇవి కంపల్సరీ చాలా వాడుకోవాలండి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి ఇందులోనే. కాబట్టి బిర్యానీ అనేది చాలా మంచి డిష్ అది. కానీ ఏంటంటే బయటవి తినేయడం వల్ల అనారోగ్యాలు వచ్చేస్తున్నాయి ఇప్పుడు జనాలకి. అది చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసుకున్నాను. తర్వాత మనం అందులో రైస్ వేసుకున్నాను అనమాట. టమాటా ప్యూరీలో మనకి కారం, ఉప్పు అవన్నీ ఉంటాయను కాబట్టి మనకి సరిపోతుంది. నేను అందుకే కారం అవి వేరుగా వేయలేదనమాట, ఉప్పు కూడా వేయలేదు. ఎందుకంటే టమాటా ప్యూరీలో మనం ఉప్పు నిల్వ చేసుకోవడం కోసం ఉప్పు కారం కూడా వేసేసాను. పైన వచ్చి పాల్లో కాస్తంత పసుపు వేసుకుని పైన వేసుకోవచ్చు. చాలామంది ఫుడ్ కలర్ వేస్తారు కదా, దాని బదులు ఏం చేశానంటే నేను కాస్తంత పసుపు వేసుకున్నాను. ప్లస్ మరలా తమలపాకులు ఉంటే కట్ చేసి వేసుకున్నానండి. ఎక్కువగా ఉన్నప్పుడు వెంటనే ఇలాంటివి చేసుకోవడానికి ట్రై చేయండి తమలపాకుతో. మీకు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఎక్కువగా పెద్దగా ఉడికించం కాబట్టి తమలపాకులు లో ఉన్న విటమిన్స్ కూడా మనకి బాగా అందుతాయి అనమాట. తమలపాకులో కూడా ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఫాన్ రూపంలో వేసుకుంటారు, కానీ ఏంటంటే అలవాటు లేని వాళ్ళకి ఇంట్లో ఏంటంటే తమలపాకులు ఉన్నా సరే పూజ కోసం తెచ్చుకుంటాం కదండి, అవి ఏంటో తినలేక అలా ఫ్రిడ్జ్లో పెట్టి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ, చాలా కలర్ఫుల్గా వచ్చింది కదా. ఇక చూడండి, మటన్ కర్రీ అయితే రెడీ చేశాను. వెజ్ కర్రీ కూడా చేశానండి, ఆలూ కర్రీ చేశాను, ముందు చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చి మటన్ కర్రీ కోసం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు అవి వేయించుకుని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఎక్కువ వేసుకోవాలి మటన్లో. మటన్ ఏంటంటే మటన్లో కొవ్వు అనేది కొంచెం బ్యాడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది కాబట్టి దాన్ని మనం లెస్ చేసుకోవడం కోసం ఇవన్నీ బఠానీలు కూడా వేసుకాను. అలాగే వేరే వేరే ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. చాలామంది కూడా గోంగూర వేసుకుంటారండి. గోంగూర కూడా వేసుకున్నా కూడా చాలా మంచిదనమాట. ఫైబర్ అనేది యాడ్ అవుతుంది. మటన్లో అయితే ఫైబర్ లేకే మటన్ తిన్న మళ్ళాడు చాలా వేడి చేసేస్తుంది అందరికీ.
ఇగో చూడండి, పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. నేను పసుపు అయితే 2 స్పూన్లు వేసుకున్నాను, చూసారు కదా, మీరు కూడా అలా వేసుకోండి. ఎప్పుడైతే బఠానీలు వేసామో మనం ఫైబర్ కంటెంట్ అనేది యాడ్ చేసుకున్నట్టే లెక్క అనమాట. మటన్ డైరెక్ట్గా వండుకునే కన్నా ఏదో ఒక కాయగూర యాడ్ చేసుకుంటే మనకి ఫైబర్ అనేది అందుతుంది, ప్లస్ వేడి చేయదు ఫస్ట్. తర్వాత వచ్చి కారం వేసుకున్నానండి. అలాగే మసాలా, నేను గసగసాలతో నూరిన మసాలా పొడి, ములగాకుని పుదీనా కలిపి పొడి చేసుకుని నేను ఎప్పుడు స్టోర్ చేసుకుంటాను కదా, ఆ పొడి కూడా యాడ్ చేసుకుని కాసేపు మూత పెట్టి అలా ఉంచేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. తర్వాత కాస్తంత కలుపుకుని దాన్ని కాస్త వాటర్ వేసి విజిల్స్ అయితే ఎక్కువ రానివ్వాలండి, ఒక 5-6. ఎందుకంటే మటన్ అనగానే ఎక్కువ ఉడకటానికి లేట్ అవుతుంది కదా. ఇంకా వాటర్ అయితే ఒక గ్లాస్ వేసాను, బాగా నీళ్ళు వచ్చేస్తే సరిపోతుంది, ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. వేసుకుని మనం నేనైతే 6-7 విజిల్స్ పైనే రానిచ్చాను. అలా ఉడికితేనే కానీ ఉడకదనమాట, మటన్ అనేది ఉడకదు కదా. ఇదిగోనండి, ఈ రోజుల్లో ఉడికిపోయింది చూసారు. ఈ రోజుల్లో చికెన్ అనేది కాస్తంత తగ్గించుకుని చికెన్ మీద మటన్ కాస్తంత బెటర్ అనమాట. ఇదిగోనండి, కాస్తంత నేను మెంతికూర వేసాను, లేదంటే కచూరి మెంతి ఇలాంటిది కూడా వేసుకోండి, అది వేసుకున్నా కూడా బాగుంటుంది మటన్ అనేది. నేనైతే ఆల్రెడీ పచ్చిది మెంతికూర ఉంది కదా అనేసి నేను మెంతికూర అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఆకుకూరలు అనేవి యాడ్ చేసుకోవడం వల్ల కూడా ఫైబర్ కంటెంట్ అనేది యాడ్ అవుతుంది. నేనైతే జీడిపప్పునండి నానబెట్టి ఆ జీడిపప్పు అయితే వేసుకున్నాను. జీడిపప్పు కొలెస్ట్రాల్ అంటారు, కాదండి, గుడ్ కొలెస్ట్రాల్. ఇప్పుడు మనకి మటన్ అనేది కొంచెం బ్యాడ్ కొలెస్ట్రాలే, దాన్ని మనం కొన్ని కొన్ని గుడ్ కొలెస్ట్రాల్ లాంటివి విటమిన్స్ యాడ్ చేస్తాం, ఆకుకూరలు యాడ్ చేస్తాం, అలాగే బఠానీలు యాడ్ చేసుకున్నాము, ప్లస్ ఇప్పుడు వచ్చి కాజు కూడా యాడ్ చేస్తాము. అంటే ఇది వచ్చి గుడ్ కొలెస్ట్రాల్ అనమాట, కొంత కవర్ చేస్తుంది అనమాట. అలాగే గోంగూర వేసుకున్నా కూడా చాలా మట్టుకి కవర్ చేసుకుంటుంది. మటన్ అనేది ఇలా ఈ స్టైల్లో చేసుకుని తినడం వల్ల కూడా ఆరోగ్యం అనమాట. నేనైతే పుదీనా కూడా ఉందండి, ఫ్రెష్గా ఉంది కదా, పుదీనా కూడా యాడ్ చేశాను. పుదీనా అనేది బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వటానికి బాగా పనిచేస్తుందండి. మనకి ఇందులో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమన్నా ఉంది అంటే దాన్ని కొంచెం లెస్ చేస్తుంది అనమాట ఈ పుదీనా అనేది. పుదీనా ఒకటి, కొత్తిమీర ఒకటి, అలాగే మెంతికూర, ఆకుకూరలు అన్నీ ఇంచుమించు ఆకుకూరలు ఐరన్ కంటెంట్, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్నీ ఏం చేస్తాయంటే మనకి హెల్త్కి అది గుడ్ కొలెస్ట్రాల్కి దోహదం చేస్తాయి అన్నమాట. కాబట్టి మటన్ అనేది ఈ స్టైల్లో అందరూ ఇలాగే వండుకుంటారు, కాస్తంత ఇలా యాడ్ చేసుకోండి. అలాగే ములక్కాయలు కూడా వేసుకుని వండుకోవడం వల్ల కూడా మటన్ అనేది చాలా బాగుంటుంది. ప్లస్ టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, ప్లస్ విటమిన్స్ కూడా అందుతాయి అన్నమాట. ఇంకా చూడండి, మటన్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఏం చేశానంటే కొంచెం టమాటా ప్యూరీ యాడ్ చేశాను. టమాటా ప్యూరీ చేశాను కదండి, దాన్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. అది ఆప్షన్ అండి, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే కామన్గా అందరూ టమాటాలు వేసుకుంటారు కాబట్టి అలా టమాటాలనే వేసుకోండి. అయితే టమాటాలు అనేది ఫస్టే వేసేసుకోవాలి, ప్యూరీ కాబట్టి. ఆ ప్యూరీ అంటే ఆల్రెడీ ఉడికిపోయింది కదా. నేను వచ్చి ఇంకొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. అదే కొంచెం గరం మసాలా లాంటిది అనమాట. అది కొంచెం నేను దాల్చిన చెక్క వేసి ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క మిక్సీ చేస్తానమాట. ఆ పొడిని కూడా లాస్ట్లో వేసుకునేసరికి బాగా ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఏదైనా మటన్లో కాస్తంత మసాలా ఎక్కువ వేసుకోవడమే మంచిది. యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కదా కొంతవరకు మనకి అవి మనం మటన్ తిన్నప్పుడు మనం ఇవన్నీ ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే హెల్త్ అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. వేడి కూడా తగ్గిస్తుంది. మరి ఎక్కువ వేడి చేసేయకుండా మనకి ఇవన్నీ హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎవరికైనా మీకు ఏదైనా డౌట్స్ వచ్చాయనుకోండి, నేను గర్భసంచి వాపు పుండు ఇవన్నీ పెట్టాను కదా, వాళ్ళు కంపల్సరీ వీడియోలు చూస్తారు కాబట్టి వాళ్ళు మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఈ వీడియో కింద మెసేజ్ పెట్టండి, నేను వెంటనే రిప్లై అయితే ఇస్తాను. కొంచెం నేను ఎన్వి తినొద్దు అన్నాను కదా, ఈ స్టైల్లో తినడానికి కొంచెం తినండి, ఎక్కువైతే తినొద్దు, కొద్దిగా మాత్రమే తినండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలండి. ఇంకా చూడండి, నేనైతే అలా ఉడుకుతున్నప్పుడే మా బాబు కంగారు పడ్డాడు అనమాట బయటకు వెళ్ళటానికి. ఉడుకుతున్నప్పుడే కాస్తంత రైస్ పెట్టుకుని, బిర్యానీ రైస్ పెట్టుకుని అందులో ఈ కర్రీ వేస్తున్నాను. అది కూడా బాగా వచ్చిందండి బిర్యానీ. ఆలు బిర్యానీ ప్లస్ తమలపాకు అని కూడా అనాలి, తమలపాకు బిర్యానీ అని పెట్టాలి, ఎందుకంటే తమలపాకుని మనం ఎక్కువ యాడ్ చేసుకున్నా. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.